నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన టెన్త్ క్లాస్లోని హిస్టరీ విభాగంలో ఫోర్త్ లెసను పారిశ్రామికీకరణ యుగం. ఈ పారిశ్రామికీకరణ యుగం అనే లెసన్ డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలు ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ వీడియోలు డిఎస్సి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి కూడా టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ కంటెంట్ మీకు ఈజీ వేలో మీకు అందిస్తున్నాం. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత పారిశ్రామిక విప్లవానికి ముందు జరిగిన పరిస్థితులు చూసినట్లయితే ఇక్కడ బ్రిటన్ అనేది మొట్టమొదటి పారిశ్రామిక దేశం. మొట్టమొదటి పారిశ్రామిక దేశం ఏది అంటే బ్రిటన్. పారిశ్రామికీకరణ చరిత్రలు చూస్తే పారిశ్రామికీకరణ అనేది మొదటి కర్మాగారాల యొక్క చరిత్రతోనే ప్రారంభమవుతాయి అన్న ఆలోచనలో సమస్య ఉంది. ఎందుకు అంటే ఇంగ్లాండ్ ప్రాంతంలో ఐరోపాలో కర్మాగారాలు ఆవిర్భవించక ముందే భారీ స్థాయిలో పారిశ్రామికీకరణ ఉత్పత్తి జరిగింది. అంటే పరిశ్రమల ఆవిర్భావానికంటే ముందే ఇంగ్లాండ్ ప్రాంతంలో పెద్ద మొత్తంలో పారిశ్రామిక ఉత్పత్తి అనేది జరిగింది. కాబట్టే మొదటి కర్మాగారాల చరిత్రలోనే పారిశ్రామికీకరణ ప్రారంభం అవుతాయి అన్న ఆలోచనతో సమస్య ఉందని చెప్పడం జరిగింది. ఇక్కడ లండన్, ఈ లండన్ ముగింపు కేంద్రంగా పిలువబడింది. ముగింపు కేంద్రంగా లండన్ ఎందుకు పిలువబడింది అంటే వస్త్రాలు అమ్మడానికి ముందు లండన్లోనే మెరుగులు దిద్దేవారు. వస్త్రాలకు కావలసిన చివరి మెరుగులు లండన్లోనే దిద్దేవారు. కాబట్టి ముగింపు కేంద్రంగా లండన్ పిలువబడింది. అదేవిధంగా బట్టల వ్యాపారి ప్రతి దశలో కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు మంది నియమించుకుంటాడు. అంటే వందలాది మంది కార్మికులను ఈ బట్టల వ్యాపారి నియంత్రిస్తున్నాడు అని అర్థం. C E Turner Lancashire cotton mill చిత్రాన్ని చిత్రించాడు. సిఈ టర్నర్ లాంక్షైర్ యొక్క కాటన్ మిల్లు చిత్రాన్ని చిత్రించాడు. ఇల్లస్ట్రేటెడ్ లండన్ న్యూస్ పంతొమ్మిది ఇరవై ఐదు ప్రకారము తేమ వాతావరణం కలిగి ప్రపంచంలోనే అత్యుత్తమ నూలు వడికే ప్రాంతంగా ఈ లాంక్షైర్ అనేది ఉంది అని సిఈ టర్నర్ పేర్కోవడం జరిగింది. తేమ వాతావరణం కలిగి ఉండి ప్రపంచంలోనే ఉత్తమమైన నూలు వడికే ప్రాంతంగా లాంక్షైర్ ఉందని సిఈ టర్నర్ తన చిత్రాన్ని చిత్రించాడు. అదేవిధంగా ఎం జాక్సన్ పారిశ్రామిక మాంచెస్టర్ చిత్రాన్ని చిత్రించాడు. పారిశ్రామిక మాంచెస్టర్ చిత్రాన్ని ఎం జాక్సన్ చిత్రించడం జరిగింది. ఇల్లస్ట్రేటెడ్ లండన్ న్యూస్ పద్దెనిమిది యాభై ఏడు ప్రకారము. తొలి కర్మాగారాలు పదిహేడు వందల ముప్పై సంవత్సరంలో మొట్టమొదటి కర్మాగారాలు ఇంగ్లాండ్లో ఏర్పడ్డాయి. కానీ పద్దెనిమిదో శతాబ్దం చివరిలో మాత్రమే కర్మాగారాల సంఖ్య గణనీయంగా పెరిగింది. పదిహేడు వందల ముప్పైలో మొట్టమొదటి కర్మాగారాలు ఏర్పడ్డా కానీ పద్దెనిమిదో శతాబ్దం యొక్క చివరిలో మాత్రమే ఈ ఫ్యాక్టరీల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఇందులో పత్తి కొత్త శకానికి మొదటి చిత్రం. పత్తి అనేది కొత్త శకానికి మొదటి చిత్రం. దీని ఉత్పత్తి పంతొమ్మిదో శతాబ్దం చివరిలో విజృంభించింది. పత్తి దిగుమతి పదిహేడు వందల అరవైలో బ్రిటన్ రెండు పాయింట్ ఐదు మిలియన్ పౌండ్లు ముడిపత్తి దిగుమతి చేసుకుంది. ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో బ్రిటన్ దేశము రెండు పాయింట్ ఐదు మిలియన్ పౌండ్ల ముడిపత్తిని దిగుమతి చేసుకుంది. పత్తి దిగుమతి అనేది పదిహేడు వందల ఎనభై ఏడుకి ఇరవై రెండు మిలియన్ పౌండ్లకు పెరిగింది. పద్దెనిమిదో శతాబ్దపు ఆవిష్కరణలు ఉత్పత్తి ప్రక్రియ సామర్థ్యాన్ని పెంచాయి. ఈ యొక్క పత్తి ఉత్పత్తిలో దశలేంటి అని చూస్తే దూది శుభ్రం చేయడము, మెలి తిప్పడము, వడకడము, చుట్టడం, ఇవి పత్తి ఉత్పత్తి ప్రక్రియలో దశలుగా పేర్కొనవచ్చు. అదేవిధంగా రిచర్డ్ ఆర్కరైట్, ఈయన నూలు మిల్లు ఏర్పరిచాడు. రిచర్డ్ ఆర్కరైట్ పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో కర్మాగారాలు ఇంగ్లాండ్ పరిసరాలకు సన్నిహితంగా మారాయి. పంతొమ్మిదవ శతాబ్దం యొక్క ప్రారంభ దశలో కర్మాగారాలన్నీ కూడా ఇంగ్లాండ్ పరిసరాలకే సన్నిహితంగా మారాయి. పారిశ్రామిక మార్పు వేగం, ఇందులో మొదటిది బ్రిటన్లో పత్తి, లోహాలే అత్యంత క్రియాశీలక పరిశ్రమలుగా పేరు పొందాయి. పరిశ్రమలో మార్పు ఏ విధంగా వచ్చింది అని చూస్తే బ్రిటన్లో పత్తి, లోహాలు ఇవి అత్యంత క్రియాశీలక పరిశ్రమగా పేరు పొందాయి. పద్దెనిమిది నలభై వరకు పారిశ్రామికీకరణ మొదటి దశలో పత్తి ప్రముఖ రంగంగా ఉండేది. పారిశ్రామికీకరణ మొదటి దశలో పత్తి ప్రముఖ రంగంగా ఉండేది పద్దెనిమిది వందల నలభై సంవత్సరం వరకు కూడా. ఆ తర్వాత ఇనుము, ఉక్కు పరిశ్రమలు సంతరించుకున్నాయి. పత్తి తరువాత ఇనుము, ఉక్కు పరిశ్రమల ప్రాముఖ్యాన్ని సంతరించుకున్నాయి. పద్దెనిమిది నలభై పద్దెనిమిది అరవైలో రైల్వే విస్తరణకు ఈ ఇనుము, ఉక్కు గిరాకీ అనేది పెరిగింది. పద్దెనిమిది నలభై అరవై కాలంలో ఇనుము, ఉక్కు గిరాకీ రైల్వే పరిశ్రమకు బాగా పెరిగింది. పద్దెనిమిది డెబ్బై మూడు నాటికి డెబ్బై ఏడు మిలియన్ డాలర్ల విలువైన ఇనుము, ఉక్కును ఎగుమతి చేసింది. ఇప్పటికీ పద్దెనిమిది డెబ్బై మూడు నాటికి డెబ్బై ఏడు మిలియన్ డాలర్ల విలువైన ఇనుము, ఉక్కును ఎగుమతి చేసింది. ఇది పత్తి ఎగుమతుల విలువ కంటే రెట్టింపు. ఈ ఇనుము, ఉక్కు పరిశ్రమల యొక్క ఎగుమతి పత్తి ఎగుమతి కంటే రెట్టింపు.
రెండవ దశలో చూసినట్లయితే ఇరవై శాతం మంది కంటే తక్కువ పారిశ్రామిక రంగాలలో ఉపాధి పొందారు. ఇరవై శాతం కంటే తక్కువ పారిశ్రామిక రంగాల్లో ఉపాధి పొందారు పంతొమ్మిదవ శతాబ్దం చివరికి. వస్త్ర పరిశ్రమ ఒక చైతన్యవంతమైన రంగం. తరువాత మూడో దశలో అనేక యంత్రరహిత రంగాలలో వృద్ధి అనేది సంభవించింది. ఉదాహరణ ఆహార శుద్ధి, భవన నిర్మాణము, కుండల తయారీ, గాజు పని, చర్మశుద్ధి, ఫర్నిచర్ తయారీ. ఇలా యంత్రరహిత రంగాలలో వృద్ధి అనేది సంభవించింది. అదేవిధంగా నాలుగోది ఏంటి అంటే ఆవిరి యంత్రం. ఈ ఆవిరి యంత్రాన్ని న్యూకోమిన్ ఉత్పత్తి చేశాడు. ఆవిరి యంత్రాన్ని ఎవరు ఉత్పత్తి చేశారంటే న్యూకోమిన్. దీనిని జేమ్స్ what మెరుగుపరిచాడు. ఆవిరి యంత్రాన్ని ఉత్పత్తి చేసింది అయితే న్యూకోమిన్, మెరుగుపరిచింది జేమ్స్ what. పదిహేడు ఎనభై ఒకటిలో ఈ జేమ్స్ what కొత్త యంత్రానికి సర్వ హక్కులు పొందాడు. మాథ్యూ బోల్టన్ ఇతడు పారిశ్రామికవేత్త, జేమ్స్ what స్నేహితుడు, కొత్త రకాన్ని తయారు చేశాడు. ఆవిరి యంత్రాలలో మాథ్యూ బౌల్టన్ కొత్త రకాన్ని తయారు చేశాడు. పంతొమ్మిదవ శతాబ్దం యొక్క ప్రారంభంలో ఇంగ్లాండ్లో గల ఆవిరి యంత్రాలు మూడు వందల ఇరవై ఒకటి ఉన్నాయి. పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభం నాటికి ఇంగ్లాండ్ ఆవిరి యంత్రాలు ఎన్ని అంటే మూడు వందల ఇరవై ఒకటి ఉన్నాయి. ఇందులో ఎనభై నూలు పరిశ్రమలోను, తొమ్మిది ఉన్ని పరిశ్రమలోను, మిగిలినవి ఖనిజాధారిత కాలువ పనులు, ఇనుము పనులలో ఉన్నాయి. పరిశ్రమలలో ముఖ్యంగా ఇంగ్లాండ్లో ఆవిరి యంత్రాలు మూడు వందల ఇరవై ఒకటికి ఎనభై నూలు పరిశ్రమలో ఉన్నాయి, తొమ్మిది ఉన్ని పరిశ్రమలు ఉన్నాయి. మిగిలినవి ఖనిజాధారిత పరిశ్రమలు, కాలువల పనులు, ఇనుము పనులలో నిమగ్నమై ఉన్నాయి. సాధారణ కార్మికుడు ఆపరేట్ చేయలేదు అని, ఈ యొక్క యంత్రాలను సాధారణ కార్మికులు ఆపరేట్ చేయలేదు అని, హస్తకళా కార్మికులే ఆపరేట్ చేసేవారు అని చరిత్రకారులు గుర్తించారు. తర్వాత శ్రమ, ఆవిరి శక్తి. ఫ్రెండ్స్, ఈ అంశము మిగిలిన అంశాలు నెక్స్ట్ విభాగంలో డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.